బీజేపీ సిపిఐఎం బలపరిచిన BRS పార్టీ అభ్యర్థిగా ఈరోజు రేపు పదకొండో తారీఖు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను ఏపూరు గ్రామంని ఒక అభివృద్ధి పదంలో నడపాలని నేను చేసే ఉద్యోగానికి రాజీనామా చేసి ఈరోజు ఏపూర్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. నేను ఇక్కడ పోటీ చేయడానికి బలమైన కారణం ఏంటంటే, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు ఏపూరు గ్రామాన్ని గ్రామజ్యోతి కార్యక్రమంలో భాగంగా దత్తత తీసుకొని గత పది సంవత్సరాలు అన్ని రంగాలలో అభివృద్ధి చేసి జాతీయ స్థాయిలో ఉత్తమ అవార్డు తీసుకొచ్చి, ఉమెన్ ఫ్రెండ్లీ అవార్డు తీసుకొచ్చి మా గ్రామాన్ని డెవలప్ చేశారు. ఆ దాన్ని వారసత్వంగా ముందుకు సాగించాలనే ముఖ్య ఉద్దేశంతో ఎస్సీలకు రిజర్వ్డ్ అయినటువంటి ఈ గ్రామ పంచాయతీలో ఎస్సీ జనరల్ అయింది. సరే, నేను ఒక యువత రాజకీయాల్లోకి ముందుకు రావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో నాకు BRS పార్టీ తరపు నుంచి జగదీశ్వర్ రెడ్డి గారిని అడిగితే వారు మాకు అవకాశం కల్పించారు. నాకు గనక ఏపూరు గ్రామ ఓటర్ మహాశ్రేయులు నాకు అవకాశం కల్పించినట్లయితే ఖచ్చితంగా నేను ఏపూర్ని ఇదే అభివృద్ధి మళ్ళీ ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు తీసుకెళ్తాను ముందుకు తీసుకెళ్తాను. దయచేసి అందరూ ఓటర్ మహాశ్రేయులందరూ నాకు సహకరించి ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా యొక్క గుర్తు బ్యాట్ గుర్తు, క్రికెట్ బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంవత్సరాలలో ముఖ్యంగా సీసీ రోడ్లు కానీ, కరెంటు కానీ, తర్వాత పోతే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, బతుకమ్మ ఘాట్, శ్మశాన వాటిక, పల్లె ప్రకృతి వనం, రైతు వేదిక, మంచినీటి సమస్య, ఇలాంటి అన్ని సమస్యల్ని డెవలప్ చేసుకుంటూ వచ్చాము. ప్రభుత్వం మారి ఇప్పుడు రెండు సంవత్సరాలు దాటింది. ఈ రెండు సంవత్సరాలలో రైతులు కానీ, నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, వీధి దీపాల సమస్య కానీ, ముఖ్యంగా గ్రామాలలో ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోయి దోమలు, విపరీతమైన దోమలు వచ్చి ఆ దోమలు కుట్టి చిన్నపిల్లలకు మలేరియా, డెంగ్యూ ఫీవర్ రావడం జరుగుతుంది. మరి ఈ రెండు సంవత్సరాలు గవర్నమెంట్ మారిన తర్వాత ఎందుకు మరి అభివృద్ధి అనేది కింద పడక వేసిందో మాకు అర్థం కాలేదు. మాకు అవకాశం ఇస్తే ఇప్పుడు ఏదైతే స్థానికంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉందో గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల్ని గ్రామ పంచాయతీ పిలిచి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని అభివృద్ధి మన గ్రామ అభివృద్ధికి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని పరిష్కరిస్తానని నేను గ్రామ ప్రజలకు మాటిస్తున్నాను. నా దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే, ఇతను గ్రామంలో ఉండడు, ఎక్కడో ఉంటాడు, స్థానికేతరుడు అన్న విషయాన్ని నా మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క విషయం ఏంటంటే, మన ఇంట్లో ఉన్న వ్యక్తి ఎవరైనా సరే, చదువుకున్న వ్యక్తి మన ఊరు దాటి సూర్యాపేటలో చదువుకోవచ్చు, ఆ తర్వాత హైదరాబాద్లో చదువుకోవచ్చు, ఇట్లా చిన్న ఏదైనా గవ ప్రైవేట్ ఉద్యోగం ఎక్కడైనా చేయొచ్చు. అక్కడ చేసినంత మాత్రాన ఈ ఊరికి స్థానికేతరుడైతే కాదు కదా. మీ ఇంట్లో వెళ్ళిన ఏ పిల్లవాడైనా సరే మీ ఇంటి బిడ్డనే. నేను ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఉద్యమం టైంలోనే ఏపూర్లో ఉద్యమం చేశాను. నా బాల్యం చదువు మొత్తం ఏపూర్లోనే సాగింది. నా ఇంటర్మీడియట్ కూడా సూర్యాపేటలో ఏపూర్ నుంచి మిడతపల్లి బస్కు అప్ అండ్ డౌన్ చేయడం జరిగింది. డిగ్రీ సూర్యాపేటలోనే చేశాను. డిగ్రీ కూడా నేను ఏపూర్ నుంచి అప్ అండ్ డౌన్ చేయడం జరిగింది. నేను ఈ ఊరు నుంచి జాబ్ పర్పస్లో వెళ్ళి ఒక ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో కూడా నేను నెలకు ఒక ఆరు ఏడు సార్లు నేను ఏపూరు వచ్చిపోతున్నాను. ప్రతి కార్యక్రమానికి, ప్రతి పార్టీ విషయానికి, ప్రతి ఫంక్షన్లో కూడా నేను ఏపూరు వచ్చిపోతున్నాను. నేనైతే నా సొంత ఊరు, నేను స్థానికేతరునైతే కాదు. పాపం అలా అలా అనుకున్న వాళ్ళు పిచ్చోళ్ళని నా దృష్టిలో అనిపించింది. దయచేసి నాలాంటి వాళ్ళని ఎవరైనా సరే స్థానికేతరుడు అనే ఉద్దేశం చెప్పొద్దు. ఎందుకంటే నాకు ఆధార్ కార్డు ఇక్కడే ఉంది, ఓటర్ ఐడి ఇక్కడే ఉంది, నా రేషన్ కార్డు ఇక్కడే ఉంది. దయచేసి గ్రామ ప్రజలందరూ సొంత బిడ్డలా నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.